Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో హెల్దీగా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ దోశ రెసిపీ చూద్దామండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా లంచ్ బాక్స్లోకైనా ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. అలాగే సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయ్యే టమాటో చట్నీ చూద్దాము. మరి చూసేద్దాం రెసిపీ. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అదే మూంగ్ దాల్ అనగానే అంటారు కదా, వాటిని ఇప్పుడు శుభ్రంగా కడగాలన్నమాట. సో పైన డస్ట్ పోయేదాకా శుభ్రంగా కడి కడిగి నీళ్ళన్నీ వంపుకోవాలి. వంపుకొని ఇలా కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. గోరువెచ్చటి నీళ్లు పోయడం వల్ల మనకి పెసరపప్పు అనేది త్వరగా నానుతుందండి. సో పప్పు నానే లోపల ఇన్స్టెంట్గా పదే పది నిమిషాలు తయారయ్యే చట్నీ చూద్దాం.
ముందుగా ఒక ప్యాన్లోకి ఒక రెండు చెంచాలు ఆయిల్ వేసుకున్నానండి. అందులోకి ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక రెండు కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడాను అనమాట. మూడు గుంటూరు మిర్చి వాడాను. వీటిని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఒక హాఫ్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. హాఫ్ కుక్ అంటే ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. సో హై ఫ్లేమ్లో పెడితే మనకి అడుగు అంటుతుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం లేకుంటే వేసుకోకున్నా పర్వాలేదు. కాకపోతే మంచి ఫ్లేవర్ వస్తుంది వాటి వల్ల. సో ఒకసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుందామండి. సో ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి, లేకుంటే టమాటాలలో గుజ్జు ఉండదు అనమాట, డ్రై డ్రైగా ఉంటాయి. అలా ఉంటే చట్నీ మనకు అంత రుచిగా ఉండదు. సో ఇలా కుక్ అయిన తర్వాత చూసారా, టమాటోస్ అనేది సాఫ్ట్గా అయ్యాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. సో చూసారా, ఇప్పుడు మనకి బాగా చల్లారిపోయాయి అనమాట. సో వీటిని ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్సీ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవచ్చండి. సో ఇలా మిక్సీ వేసుకొని కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా ఉంటే మనకు చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. కొంతమంది కొంచెం బరక్ బరక్గా ఉన్నా కానీ ఇష్టంగా తింటారు. సో అది మీ చాయిస్ అనమాట. సో చూసారా, ఇలా ఫైన్గా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు చట్నీ అనేది బాగా కలిసి వస్తుంది అనమాట. సో పోర్షన్ కానీ. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసము ఒక కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి తాలింపు గింజలు అంటే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే ఆవాలు అనమాట. ఇవన్నీ కొంచెం వేయించుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. సో వీటిని ఒక నిమిషం పాటు అలా వేగనిచ్చి మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా మిక్చరు, అది వేసుకుందామండి. అది వేసుకుని ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి మనము థిక్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు అలా కుక్ చేసుకుందామండి. జస్ట్ ఒకసారి బాయిల్ వస్తే సరిపోతుంది. అలాగే సాల్ట్ అనేది చెక్ చేసుకుందామండి. నేను మిక్సీ పట్టేటప్పుడు వేసాను, చెప్పడం మర్చిపోయాను.
అంతే అండి, టమాటో చట్నీ రెడీ అనమాట. ఈ చట్నీ చేసేలోపు మనకు పెసరపప్పు కానీ చక్కగా నానిపోయి ఉంటుంది. మరి చూసారా, ఇక్కడ పెసరపప్పు అనేది చక్కగా నానిపోయింది. మనం గోరువెచ్చటి నీళ్ళు పోయడం వల్ల మనకు త్వరగా నానుతుంది అనమాట. అదే చల్ల నీళ్ళు అయితే ఇంత త్వరగా నానదు. సో అందువల్ల అనమాట. సో ఇప్పుడు నీళ్ళన్నీ స్ట్రైన్ చేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇలాగ కొంచెం పాలకు వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం తగినన్ని నీళ్లు పోసుకొని మనము మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సాఫ్ట్గా నీళ్ళు అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, టెక్స్చర్ అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో ఇదే పిండితోటి మనం సాఫ్ట్గా అయినా దోశలు పోసుకోవచ్చు, లేదా క్రిస్పీ దోశలైనా పోసుకోవచ్చు అండి. సో పాలకు వేయడం వల్ల హెల్దీగానే, పిల్లలు ఆకుకూరలు సరిగా తినరు కదా, సో అలాంటి పిల్లల కోసం ఇలా చేసి పెడితే ఇష్టంగా ఒకటికి నాలుగు తింటారు. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట. కోల్డ్ కాఫ్ వల్ల నా వాయిస్ కొంచెం వేరుగా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పెనం మీడియం ఫ్లేమ్ పైన చక్కగా వేడవనిచ్చి కొంచెం ఆయిల్ అనేది గ్రీస్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఒక గరిటెడు పిండి వేసుకొని మనం దోశ వేసుకుందాము. మీరు క్రిస్పీ దోశలు కావాలంటే ఇలా పల్చగా మనం దోశ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. దోశ వేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో చూసారా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక మనం దోశ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ సాఫ్ట్ కావాలంటే కొంచెం థిక్గా వేసుకుని మీడియం ఫ్లేమ్ పైన మనం వేడి చేసుకుంటే సరిపోతుంది దోశని. దోశ ఇప్పుడు చక్కగా కాలిపోయింది కదా, దీన్ని రెండు సైడ్లు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. సో మనం పల్చగా వేసుకున్నాం కాబట్టి ఒక పక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక దోశ కానీ వేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా పల్చగా వేసుకొని మనము గోల్డెన్ కలర్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత రుచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని అడిగి అడిగి చేయించుకొని తింటారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe to my channel Renati's kitchen. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియో చేయాలన్న మోటివేషన్ చిక్కుతుంది అనమాట. సో అందుకే సో thanks for watching.
హలో అండి, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో సాధారణంగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ కన్నా పది రెట్లు హెల్దీగా ఉండే రెసిపీ చూద్దామండి. ఇది కేవలం రుచికరంగానే కాదు, బరువు తగ్గడం, డయాబెటీస్ కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే జీర్ణ సమస్యలు తగ్గించుకోవడంలో కూడా చాలా ఉపయోగపడుతుందండి. సో ఇలా చేసి పెడితే సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కానీ చక్కగా తింటారు. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన చట్నీ తయారు చేసుకుందామండి. రాయలసీమ స్టైల్ అన్నమాట పల్లీ చట్నీ. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. అందులోకి ఒక చిన్న కప్పు సైజు పల్లీలు వేసుకున్నాను. అవి ఒక నిమిషం పాటు వేగనిచ్చి ఇలా మూడు నుంచి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకున్నానండి. సో ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై అవ్వనిద్దామండి, లేదా మగ్గనిద్దాము. సో ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత చూసారా, ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటో తీసుకున్నానండి, ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే కారానికి తగ్గట్టు మిరపకాయలు వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు. అలాగే ఒక పిరికెడు నిండా కరివేపాకు వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఉప్పు వేయడం వల్ల మనకి టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడకనిద్దామండి. సో చూసారా, ఇలా ఉడికించిన తర్వాత మనకి ఇక్కడ ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. సో ఇలా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి మిక్సీ వేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. మరీ ఎక్కువగా పోసు పోసుకోకూడదు అనమాట, పల్చగా చేసుకోకూడదండి. ఈ చట్నీ కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందన్నమాట రుచి. సో చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నాను చూసారా టెక్స్చరు. సో ఇలా ఇలా ఉంటే బాగుంటుందన్నమాట. టిఫిన్ ఏదైనా సరే, ఇడ్లీ, దోశ లేదా పొంగనాలైనా లేదా బొండాలు చేసుకుంటాం కదా, పునుగులు అంటారు, మేము బొండాలు అంటాము. సో వాటిలోకైనా చాలా బాగుంటుందండి. సో కన్సిస్టెన్సీ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ చట్నీకి పోపు అవసరం లేదండి, తమ్నైల్ కోసం అలా తాలింపు వేసాను అనమాట పైన. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసమని ఒక గిన్నెలోకి ఇలా ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. వీటిని మసూర్ దాల్ అనగాని అంటారు. ఇప్పుడు వీటిని ఒక రెండు నుంచి మూడు సార్లు అయినా చక్కగా కడగాలండి. సో డస్ట్ అది ఉంటుంది కదా, సో అందువల్ల ఇప్పుడు ఇలా కడిగేటప్పుడు రబ్ చేస్తూ కడిగితే చక్కగా వస్తాయి, క్లీన్ అవుతాయి. సో ఇప్పుడు కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపుకొని వీటిలోకి ఇలా నీళ్ళు పోసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. లేదు గోరువెచ్చటి నీళ్ళు పోసేటట్టు అయితే ఒక టెన్ మినిట్స్ ఉంచినా సరిపోతుంది అనమాట, పది నిమిషాలు. సో చూసారా, ఇక్కడ నేను నార్మల్ వాటర్ వేసాను అనమాట. సో అందుకు థర్టీ మినిట్స్ దాకా ఉంచాను. సో చూసారా, ముప్పై నిమిషాలకే చక్కగా నానిపోయాయి. సో ఇప్పుడు నీళ్ళు వంపుకొని మనం మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో వేసుకోవాలండి.
సో చూసారా, ఇలా వేసుకున్న తర్వాత ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. సూజీ అనగాని అంటారు కదా. అలాగే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే వెన్నలాగా ఉండాలండి, ఎక్కడ బరక లేకుండా పట్టుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీతో పట్టుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నాను చూసారా. సో అంత సాఫ్ట్గా మెత్తగా ఉండాలన్నమాట పిండి. సో ఇలా పట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. నీళ్ళు మాత్రం కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువగా మరీ పల్చగా చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. సో చూసారా, ఇలా కలుపుకుందాము. ఇప్పుడు పెనం వేడి చేసుకుందామండి. సో పెనం వేడయ్యాక కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఆ దోశ బ్యాటర్ వేసుకోవాలన్నమాట. దోశ వేసేటప్పుడు మాత్రం పెనం ఎక్కువగా వేడి ఉండకూడదండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దోశ వేసుకోవాలన్నమాట. దోశ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని సో ఇలా ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలండి. అంతే అండి, దోశ చూసారా ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చిందో. మనం రవ్వ వేసాము కదా, సో అందువల్ల ఇంత క్రిస్పీగా వచ్చిందనమాట. సో అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ దాకా అందుతాయి. Thanks for watching.